స్వామి చల్లగా చూడాల. నేను చేసే పనిని కంటెంట్గా తీసుకొని మీ ముందు ఉంచుతున్నాను, దీవించండి. స్వామి దీవించేశారనుకుంటా. ఓకే, ఇప్పుడు మనం మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్దాం. అమ్మ, నాన్న, నాన్నమ్మ, మీరు కూడా నాకు సపోర్ట్ చేసి దీవించండి. నాకు తెలుసు మీరు దీవించేస్తారని. ఓకే, ఇప్పుడు మార్నింగ్ 4:30కి వస్తుందండి. మార్నింగ్ 4:30కి ఏం చేసావురా అని మీరు అనుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఇప్పుడు కండెలు చుట్టుకోవాలి. కండెలు అయిపోయినాయి. సో మీకు మార్నింగ్ 4:30 డౌట్ ఉంది కదా, చూపిస్తానండి. చూడండి, అంత చీకటే. ఆ చీకటి భయపడే వాళ్ళు భయపడకండి, ఎందుకంటే లైట్ ఉంది. ఇప్పుడు చూడండి, బయట ఇది బయట గుడి ఉందండి. గుడి పక్కన లైటు, చెట్లు, బైకులు. ఇది భయంకరంగా మబ్బు. అయ్యో, మా ఇంటి దగ్గర అంతా మబ్బుగా ఉందండి, లైట్ లేదు బయట, అందుకే. సో మళ్ళీ ఇంట్లోకి వచ్చేద్దాం. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. ఇప్పుడు మనం కాండెల్ చుట్టడం స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే మగ్గం వేయాలి కదా. సో వీటి ద్వారానే మనం కండెలు చుట్టుకోవాలి. మా ఆవిడ్ని కండెలు చుట్టమంటే నువ్వు 4 గంటలకి వెళ్ళేసి సెల్ ఎత్తుకోకపోతే కండెలు చుట్టుకోవచ్చు కదా అనింది. అందుకే పోయి ఆ రెండు చేతులు జేబులో పెట్టుకొని ఎక్కడికి వెళ్తాను, ఎందుకంటే నాకు జేబీలు లేవు, పంచి కట్టుకున్నాను, అందుకే కండెల కాడ వచ్చి కూర్చుని. ఇప్పుడు కండెలు కూర్చోవడం స్టార్ట్ చేద్దాం, చుట్టడం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే సెల్లుని పట్టుకొని కండెలు చుట్టడం కష్టం కాబట్టి సెల్లుని పక్కన పెట్టి కండెలు చుడదాం. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకందరికీ ఒకటి చెప్పబోతున్నాను. అదేంటంటే మనం చేసే పని ఎంత ఈజీగా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ పని ద్వారా నేను ఎంత సంపాదిస్తాను అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఇంట్లో ఉండే ఈ పని చేసుకోవచ్చండి. సో మగ్గం తెలిసిండే వాళ్ళకైతే ఈ వీడియో అవసరం లేదు, తెలియని వాళ్ళైతే పూర్తిగా చూడండి, అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈరోజు నేను ఎంత సంపాదించాను అన్నది కూడా వీడియోలో చెప్తాను. అది ఎలా అన్నది కూడా వీడియోలో మీకు చివరి దాకా చూడండి, చెప్తాను. సో ఇలాంటివి అన్నీ కూడా మీకు ఈ వీడియోస్, నెక్స్ట్ వీడియోస్, ముందు ముందు వీడియోస్లో అంతా చెప్తానండి. సో కండే చుట్టడం అయిపోయింది. సో ఇప్పుడు మీకు కండే చూపిస్తాను చూడండి ఎలా చుట్టాను. అదిగో అలా చుట్టాం. సో ఇలాంటివి కొన్ని కండెలు చుట్టుకొని మగ్గంలోకి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఇప్పుడు మీకు కొన్ని కండలు చుట్టడం చూపిస్తాం. ఓకే, 8 కండలు చుట్టామండి. ఓకే, ఇవి ఎత్తుకొని వెళ్ళిపోయి మనం ఇప్పుడు నేయడం స్టార్ట్ చేద్దాం. Okay, start. లెగో బా, అంతా చీకటిగా ఉంది, లైట్ వేద్దాం. ఓ లైట్ ఎక్కడ, స్విచ్ ఎక్కడ? అమ్మయ్య, స్విచ్ దొరికింది, లైట్ వేసానండి. ఇదిగోండి మన మగ్గం. ఇప్పుడు ఇక్కడ మనం ఇదిగోండి ఈ అట్టలన్నీ డిజైన్స్కి సంబంధించి అట్టలండి ఇవన్నీ. సో ఇది మనం నిలువు దారం, దీనిపైన మనం అడ్డంగా నేసి మనం అల్లడం ద్వారా, నేయడం అని మేము అంటాము వాడుకగా, అల్లడం అంటే మీకు అర్థమవుతుందని చెప్పాను. సో ఇలా అడ్డంగా అల్లడం ద్వారా చీర తయారవుతుంది. 8 కండెల్ని ఇక్కడ పెట్టాను. సో ఇప్పుడు ఆ 8 కండెలతో <clears throat> నేద్దాం. ఇది దోణి అంటారండి. ఈ దోణి 4 వైపులా ఒకే విధంగా ఉంటుంది, 4 ఇంచుల వరకు ఉంటుంది. ఒక్క రౌండ్ తిప్పితే ఒక దోణి అయినట్లు. చూడండి, ఈ నుంచి 4 ఇంచులు వేస్తే దోణి తిప్పుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు దోణి స్టార్టింగ్లోనే ఉంది, నేయాలి. నేయడం మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సెల్లుని పక్కన పెట్టాలండి. సెల్లుతో నేనే వీడియో తీసుకుని నేనే <clears throat> మగ్గం నేయడం అంటే కుదరదు, అందుకే సెల్ కొంచెం సైడ్లో పెట్టి మీకు చూపిస్తాను నేయడం. ఓకే, సెల్లు నిలబడమ్మా. ఓకే, నిలబడిపోయినాం. ఓకే, దండం పెట్టుకున్నాం చాలు. ఇదిగోండి, అది స్టార్ట్ చేసాము. అలాగే నేస్తా ఉంటామండి. ఇలా నేయడం వల్ల మనకి ఎంత వస్తుంది, ఏంటి కథ, కమిషన్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను, చివరి వరకు చూడండి. ఈ వీడియోలోనే ఈరోజు నేను ఒకటి అనుకున్నాను, అదేంటంటే ఎక్స్పెరిమెంట్. ఈరోజు నేను 20 దోన్లు నేయాలి అనుకున్నాను. నేశానా లేదా అన్నది ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే కానీ అర్థం కాదు, చూడండి. సో కండ అయిపోయింది, కండ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం 20 దోన్లు నేయాలి. ఎక్స్పెరిమెంట్ మనకు సక్సెస్ అవ్వాలంటే అవుతుందా కాదా అన్నది మనం చూద్దాం. సో ఈ విధంగా మనం నేయడం జరుగుతుందండి డైలీ. సో రోజు అయితే నేను మార్నింగ్ అయితే లేవనండి, ఈరోజు వీడియో చేయాలన్న ఉద్దేశంతో త్వరగా లేచేసాను. సో చూద్దాం ఈరోజు ఎన్ని దోణులు నేస్తాను. రోజు అయితే 10 దోణుల లోపే నేస్తూ ఉండేవాడిని. గత 2-3 నెలలుగా పని అయితే సరిగ్గా జరగట్లేదు. సో ఈరోజు అయితే కొంచెం త్వరగా లేచాను. ఎన్ని దోణులు అవుతుందో చూద్దాం. కండి మార్చుకున్నాను. కండి మార్చుకున్న తర్వాత పోగు ఓకే సెట్ చేశాను. ఓకే అండి, ఈ విధంగా నేయడం జరుగుతూ ఉంటుంది. సో నేను మీకు అంతా చూపిస్తానండి. దోణి అయినప్పుడల్లా, దోణి తిప్పినప్పుడల్లా ఎన్ని దోణులు అయింది, ఏమి ఎట్లా మొత్తం అంతా మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిందా లేదంటే తక్కువ నేసి సక్సెస్ కాలేదా అన్నది మీకు చెప్తాను. ఓకే, ఏమైందప్ప మళ్ళీ? Okay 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 okay. నేయడం అయితే ఇలా నేయడం జరుగుతుందండి. ఇలా నేసిన తర్వాత కొద్దిసేపటికి ఇది చాలా టైం ప్రాసెస్ పడుతుందండి. మీకు ఎడిట్ చేసి మొత్తం మీకు చూపిస్తాను. దోణి అయినప్పుడు మాత్రమే వీడియో తీసి చూపిస్తాను, ఎందుకంటే ఇది మొత్తం చూపించాలంటే మీకు రోజంతా సరిపోదు. సో అందుకని ఎడిట్ చేసి మీకు దోణి అయినప్పుడు మాత్రమే చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఆఫ్ చేద్దాం. దోణి అయినప్పుడు ఓకే, దోణి అయిపోయిందండి. ఇదిగోండి, అక్కడి నుంచి అక్కడికి 4 ఇంచీలు ఉంది, దోణి అయిపోయింది. ఇప్పుడు మనం కండెలు కూడా ఒకసారి చూద్దాం. సో చూడండి, కండెలు 5 ఉన్నాయి. ఇందాక 8 ఉండేటివి ఇప్పుడు 5 ఉన్నాయి. ఇది ఒకటి 6, 2 కండెలకి ఒక దోణి అవుతుంది. సో ఆ విధంగా చూసుకుంటే దోణి అయిపోయింది. ఇప్పుడు దోణి తిప్పేసాను, మళ్ళీ స్టార్ట్ దోణి. సో ఇక్కడ మనం రాసుకున్నామండి టార్గెట్ 20 దోణులు. ధోనీలు అంటే మీరు క్రికెటర్ ధోని అనుకున్నారు, క్రికెటర్ ధోని కదండి, మగ్గంలో ధోని అంటాము. సో ఆ విధమైన. సో మళ్ళీ రెండో ధోని అండి, రెండో ధోని ఇది. సో ఇందాక 6 ఉండేటివి, 5 ఉండేటివి, ఇప్పుడు 4 అయ్యాయి. ధోని అయిపోయింది, అదే చెప్తున్నాను మీకు. సో ఇప్పుడు దోని తిప్పుతున్నాను చూడండి, ఇదిగోండి ఈ విధంగా దోని తిప్పుకుంటూ నేసుకుంటూ చిన్నగా టైం ప్రాసెస్ పడుతుందండి. మీకు ఎడిట్ చేసి చూపిస్తున్నాను, మీరు మళ్ళీ ఇంత ఫాస్ట్గా అయిపోతుందా అనుకునేవారు.
<laughs> మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మనం చూద్దాం ముందు వీడియోల్లో. సో ప్రస్తుతానికైతే దోణి అయిపోయింది. ఇవన్నీ వెనక్కి జరుపుకుంటున్నాను. సో ఒక దోణి అయిపోయింది రాసుకున్నాను, రెండో దోణి ఓకే, రెండో దోణి టిక్ పెట్టేసాను. ఓకే అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు మనం మూడో దోణి కూడా అయిపోయిందండి. సో జాన పైన అయితే దోణి తిప్పుకోవచ్చు, జాన పైన అయిపోయింది. సో మీకు కండెలు చూపిస్తాను చూడండి. ఇందాక 4 ఉండేటివి ఇప్పుడు రెండే ఉన్నాయి. ఆ కండ అయితే కాదండి, అది వేరే. రెండు కండీలు ఉన్నాయి. దోణి అయిపోయింది. ఇదిగోండి దోణి మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు 3 దోణులు అయిపోయినాయి, టిక్, 3 దోణులకు టిక్. ఓకే 3 అయిపోయినాయి. ఓకే నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనం మళ్ళీ జాన్ పైన అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దోణి తిప్పుకోవచ్చు మనము. సో ఈ దోణి ఓకేనండి, ఈ వీడియోలో పూర్తిగా చూపించడం కుదరడం లేదు. నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోని కంటిన్యూ చేద్దాం. ఇంతకీ మనం 20 దోణులు నేసామా లేదా అన్నది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఫర్దర్ వీడియోస్ కోసం ముందు ముందుగా మంచి వీడియోలు వస్తాయి. సో వాటిని మీరు ఎంజాయ్ చేయాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందు వీడియోస్ కోసం ఈ వీడియో నెక్స్ట్ కంటిన్యూ అవుతుందండి, నెక్స్ట్ వీడియో. సో ఓకే అండి, బాయ్, సైనింగ్ అప్. 4 దోణులు అయిపోయినాయి.